క్రికెట్లో ప్రతి పరుగుకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. బౌండరీ లేదా సిక్సర్ బాదాలంటే బ్యాట్స్మెన్ చేతిలోని బ్యాట్ తనకు అనుకూలమైనదిగా ఉండాలి. ఈ కారణంగానే కోహ్లీతో సహా ఎంతో మంది బ్యాట్స్మెన్లు తేలికపాటి బ్యాట్లనే వాడతారు. అయితే కొంతమంది క్రికెటర్స్ ఇందుకు పూర్తి విరుద్ధం. ఈ క్రమంలో ఇంటర్నేషనల్ క్రికెట్లో అత్యధిక బరువున్న బ్యాట్లను ఉపయోగించిన టాప్ 5 ప్లేయర్స్ ఎవరో ఇప్పుడు చూద్దాం. cricket చరిత్రలో అత్యంత బరువైన బ్యాట్తో ఆడిన ఆటగాడిగా సచిన్ టెండూల్కర్ అగ్రస్థానంలో ఉన్నాడు. సచిన్ ఒకానొక సమయంలో ఎంఆర్ఎఫ్ అడిడాస్ కంపెనీకి చెందిన 1.47 కిలోల బరువున్న బ్యాట్ను ఉపయోగించాడు. West Indies cricketer Chris Gayle ఈ లిస్టులో రెండో స్థానంలో ఉన్నాడు. గేల్ కూడా ఒకానొక సమయంలో స్పార్టన్ సీజీ కంపెనీకి చెందిన 1.36 కిలోలున్న బ్యాట్ ని ఉపయోగించాడు. టీమిండియా మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ 2008లో సౌత్ ఆఫ్రికాపై 1.35 కిలోల ఎస్జీ బ్యాట్ ఉపయోగించి 319 పరుగులు చేశాడు. కూల్ కెప్టెన్ గా ప్రఖ్యాతిగాంచిన ఎంఎస్ ధోని 1.27 కిలోల స్పార్టన్ బ్యాట్ ను ఉపయోగించాడు. ప్రత్యర్థులను కంగారు పెట్టించే ఆస్ట్రేలియా ఓపెనర్ డేవిడ్ వార్నర్ కూడా ఈ లిస్టులో ఉన్నాడు. వార్నర్ మామ 1.24 కిలోల బ్యాట్ ని ఉపయోగిస్తాడు.